Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి తెలంగాణ గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. సో దీని ద్వారా మీకు గ్రూప్ 2కి సంబంధించిన 4 పేపర్స్ అండ్ గ్రూప్ 3కి సంబంధించినటువంటి 3 పేపర్స్ కంప్లీట్ వీడియో కోర్స్ అనేది అందించడం జరుగుతుంది. లేటెస్ట్ ఎకానమీ సర్వే కావచ్చు, బడ్జెట్కి సంబంధించినటువంటి అంశాలు, కరెంటు పాలిటీ అంశాలు కూడా చేర్చబడతాయి. సో ఈ ప్రైస్ అనేది ఇప్పుడు జస్ట్ 249 రూపీసే ఉంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకుంటే తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది పెంచబోతున్నాం. ఇంకా టీజీపీఎస్సీ గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. అండ్ దాంతోపాటుగా ఎకానమీకి సంబంధించినటువంటి సపరేట్ టెస్ట్ సిరీస్ అనేది రేపు లాంచ్ చేయబోతున్నాం. చాలామంది అడుగుతున్నారు ఎకానమీకి సంబంధించి సపరేట్ టెస్ట్ సిరీస్ తీసుకురామని చెప్పేసి. సో రేపు దీనికి సంబంధించి మనం గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి ఎకానమీ టెస్ట్ సిరీస్ కూడా తీసుకురాబోతున్నాం. అండ్ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి లాజికల్ రీజనింగ్ సంబంధించినటువంటి పూర్తి video course with test series అనేది 99 రూపీస్కి అందిస్తున్నాం. అండ్ గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ వీడియో కోర్స్ కూడా ఉంది. అండ్ దాంతోపాటు ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్టులు కావచ్చు, ఇంకా ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సెస్ కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి డిఎస్సిలో తప్పుల భయం అంటూ మనం నమస్తే తెలంగాణలో ఒక ఆర్టికల్ చూడవచ్చు. ఫైనల్ కీ విడుదలలో జాగ్రత్త, 1కి 2 సార్లు పరిశీలన అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే డిఎస్సి ఫలితాల వెల్లడిపై సర్కారు ఆచితూచి అడుగులేస్తుంది. ముఖ్యంగా తప్పుల భయం ప్రభుత్వాన్ని పట్టి పీడిస్తుందంటే ఇక్కడ చూడవచ్చు. ఇప్పటికే ఎస్జిటి పరీక్షల్లో ఏకంగా 18 నుంచి 19 ప్రశ్నలు పునరావృతం కాగా ఈ అంశంపై సర్కారు అబాసుపాలైంది. సో దీంతో ఫైనల్కి 1కి 2 సార్లు పరిశీలిస్తున్నారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫైనల్కి ఫలితాల విడుదల విషయంలో ఏ చిన్న పొరపాటు జరగకుండా అధికారులు ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు ఓ అధికారి తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. కాగా తుదికిని పాఠశాల విద్యాశాఖ మంగళవారం రాత్రి లేదా బుధవారం విడుదల చేసేటువంటి అవకాశాలు ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే ఈ నెల రెండో వారంలో ఫలితాలు ప్రకటించనున్నారు. 28,000కు పైగా అభ్యంతరాలు రావడంతో మార్కులు ఏమైనా కలుస్తాయా అన్న ఆతృతతో అభ్యర్థుల్లో కనిపిస్తుంది. ఫైనల్కి తర్వాత డిఎస్సి మార్కులు అదేవిధంగా టెట్ మార్కులను కలిపి మనకు ఏదైతే జిఆర్ఎల్ అనేది విడుదల చేయనున్నారు. తర్వాత 1:3 మెరిట్ జాబితాను విడుదల చేసి అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపడతారంటే ఇక్కడ మనం డిఎస్సికి సంబంధించిన అప్డేట్ జరగవచ్చు. ఇక నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్ కూడా ఇక్కడ అప్డేట్ రావడం జరిగింది. నేడు లేదా రేపు డీఎస్సీ తుదికి విడుదల, 1:3 నిష్పత్తిలో మెరిట్ జాబితా అంటూ కూడా ఇచ్చారు. సో దాదాపుగా ఈరోజు ఇది అన్ని న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. సో ఈ రోజు మేబీ డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్కి విడుదల కావచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. తర్వాత దీనికి సంబంధించిన జిఆర్ఎల్ లిస్ట్ కావచ్చు, దాని తర్వాత 1:3 రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలుస్తారు అంటూ ఇక్కడ మనకు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే గురుకుల పార్ట్ టైం టీచర్లు 6,000 మంది తొలగింపు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. 216 సబ్జెక్ట్ అసోసియేట్స్కు ఉద్వాసన అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాంఘిక సంక్షేమ గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి 6,000 మంది గురుకుల పార్ట్ టైం టీచర్లను, అదేవిధంగా 33 సిఇఓలలో పనిచేస్తున్నటువంటి 216 సబ్జెక్ట్ అసోసియేట్స్ను తొలగిస్తూ మంగళవారం తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కార్యదర్శి అలుగు వర్షిని ఆదేశాలు జారీ చేశారంటే ఇక్కడ చూడవచ్చు. దీంతో 6,000 మంది గురుకుల పార్ట్ టైం టీచర్ల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. సో ఉద్యోగాలు పోయిన వారిలో పార్ట్ టైం టీచర్లు కావచ్చు, అదేవిధంగా అసిస్టెంట్ కేర్ టేకర్స్ కావచ్చు, ఇంకా స్పెషల్ టీచర్స్, నాన్ టీచింగ్, అదేవిధంగా 33 సెంటర్లో మనకు పనిచేస్తున్నటువంటి 200 పనిచేస్తున్న వారు, అదేవిధంగా 267 సాంఘిక సంక్షేమ గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి సబ్జెక్ట్ అసోసియేట్స్ వాళ్ళు ఎవరైతే పార్ట్ టైం ఉద్యోగులు ఉన్నారో వాళ్ళంతా ఉన్నారని చెప్పేసి ఇక్కడ జరిగింది. సో గురుకుల నుండి దాదాపుగా 6,000కు పైగా ఈ గెస్ట్ లెక్చరర్స్ని తీసివేసింది. సో వీళ్ళకు గత 3 నెలలుగా జీతాలు కూడా ఇవ్వడం లేదు. వీళ్ళందరూ తెలంగాణలో పలు చోట్ల ధర్నాలకు దిగారంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఏవైతే గెస్ట్ ఫ్యాకల్టీకి సంబంధించినటువంటి వారిని తొలగిస్తున్నట్లుగా ఇక్కడ ఒక ఉత్తర్వులు జారీ చేశారంటూ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే గురుకులాల్లో ఆర్సీఓల చేతి వాటం అంటూ మరొక ఆర్టికల్ కూడా రావడం జరిగింది. గెస్ట్ పార్ట్ టైం ఫ్యాకల్టీల ఎంపికలో అవినీతి దందా. సో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 2500 నుంచి 3000 ఖాళీలంట. సో పాత వారికి అవకాశం ఇవ్వకుండా మళ్ళీ కొత్త వారితో భర్తీ, ఒక్కో అభ్యర్థి నుంచి 50,000 నుంచి 1,00,000 వరకు వసూలు. నిజామాబాద్ కమలాపూర్లో ఆరోపణల పరంపర అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే నిజామాబాద్ జిల్లాలో మైనార్టీ గురుకులాకు చెందినటువంటి ఓ ఉన్నత అధికారి గెస్ట్ ఫ్యాకల్టీలుగా ఉద్యోగ అవకాశం కల్పిస్తానని చెప్పి అభ్యర్థుల నుంచి డబ్బులు వసూలు చేశారని బయటకు పొక్కింది. సో కేసుల దాకా వెళ్ళినట్టు ఇటీవల వెలుగు చూసింది. అదేవిధంగా కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం కమలాపూర్ గురుకులాలను ఇదే పరిస్థితి, ఇదే రీతిన పోస్టులు భర్తీ చేశారని చెప్పేసి ఆరోపణలు వినిపిస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా కొందరు గురుకుల ఆర్సీఓలు అవినీతి దందాకు తెరలేపినట్టు తెలుస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాల్లో గెస్ట్ అదేవిధంగా పార్ట్ టైం ఉద్యోగులుగా 10 ఏళ్ల పాటు బోధన చేసిన వారిని ఇటీవల తొలగించారు. సో పర్మనెంట్ ఉద్యోగాల భర్తీ చేపట్టడంతో పాత వారి వద్దని పక్కన పెట్టారు. సొసైటీలో నియామక ఉత్తర్వులు తీసుకున్న వారిలో 1700 మంది అభ్యర్థులు ఇప్పటివరకు ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరలేదని తెలుస్తుంది. సో పదుల సంఖ్యలో అభ్యర్థులు గురుకుల పోస్టులను వదులుకున్నట్లు సమాచారం. మొత్తంగా అన్ని సొసైటీల్లో అన్ని క్యాడర్లో దాదాపుగా 2500 నుంచి 3000 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు సమాచారం అంటూ చూడవచ్చు. సో ఖాళీల స్థానంలో ఏళ్ల తరబడి పనిచేసిన పాత వారిని కాదని కొత్త వారితో భర్తీ చేయడం గమనార్హం అంటే ఇక్కడ ఇచ్చారు. సో కొందరు ఆర్సీఓలు చేతివాటం ప్రదర్శిస్తూ ఇదంతా చేస్తున్నారని చెప్పేసి ఆరోపణలు వెల్లువెత్తున్నారంటూ ఇక్కడ మనం గురుకులకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో కొన్ని ఉద్యోగాల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇవన్నీ మనకు కాంట్రాక్ట్ బేసిస్ కింద అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ ఇంజనీరింగ్ చేసినట్టు అభ్యర్థులు వీటికైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ దీనిలో ఉన్నటువంటి వేకెన్సీస్ చూసినట్లయితే ఫీల్డ్ ఇంజనీర్కి సంబంధించి 15 వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ ఫీల్డ్ ఇంజనీర్ సివిల్కి సంబంధించి ఒక వేకెంట్ ఉంది. అదేవిధంగా ఎలక్ట్రికల్ సంబంధించి 6 అండ్ అదేవిధంగా సివిల్కి సంబంధించి 4 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో టోటల్ వీటికి సంబంధించినటువంటి ఇక్కడ కేటగిరీ వారీగా ఖాళీల స్థితి కూడా ఇచ్చారు. అంటే ఏ కేటగిరీలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పూర్తి వివరాల కోసం మీరు ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి వెబ్సైట్కి వెళ్ళి చూడండి. సో ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ వీటికైతే అప్లై చేసుకోవచ్చు. దీనిలో మనకు మన సౌత్ రీజియన్లో వీటిని భర్తీ చేస్తున్నారు. హైదరాబాద్లో కూడా వీటికి సంబంధించిన వేకెన్సీ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు వెబ్సైట్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఈ నెల 6వ తేదీ నుంచి వీటికి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇదే నెల 27వ తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీటికి అప్లై చేసుకుంటే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు జాగ్రఫీకి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. బయాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. దాంతోపాటు రీజనింగ్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా అవే కాకుండా నమస్తే తెలంగాణ కావచ్చు అండ్ వెలుగు సక్సెస్లో కూడా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్స్ వస్తున్నాయి. ఒకసారి వాటిని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ప్రాక్టీస్ సెషన్లో చాలా యూజ్ అవుతుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే విద్యా కమిషన్కు పచ్చ జెండా అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం త్వరలో చైర్మన్, ముగ్గురు సభ్యుల నియామకం, మెంబర్ సెక్రటరీగా ఐఏఎస్ అధికారి, శిశు విద్య నుంచి వర్సిటీ వరకు సమగ్ర విధానాల రూపకల్పన కమిషన్ లక్ష్యం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనం చాలా రోజుల నుంచి ఇది వార్తలు అయితే చూస్తున్నాం, తెలంగాణ ప్రభుత్వం విద్యా కమిషన్ ఏర్పాటు చేయబోతున్నట్లు. సో దానికి సంబంధించిన ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ విద్యా కమిషన్ ఏర్పాటుకు ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ప్రధానంగా అన్ని రకాల విద్యలో నాణ్యత పెంపొందించడమే లక్ష్యంగా అవసరమైనటువంటి విధి విధానాలను రూపొందించి కమిషన్ ప్రభుత్వానికి సిఫార్సు చేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. విద్యారంగంలో ఎప్పటికప్పుడు వస్తున్నటువంటి మార్పులను ఆకలింపు చేసుకొని చర్చించి విధానపరమైనటువంటి నిర్ణయాలను తీసుకునేందుకు ప్రభుత్వానికి సలహాలు ఇస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. పైలట్ అధ్యయనాలు కావచ్చు, అదేవిధంగా విధానాల పత్రాల రూపకల్పనకు సంప్రదింపులు, ఇంకా మార్గదర్శకాలు, నిబంధనలు తదితర వాటి కోసం సహకరిస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించిన విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం మంగళవారం జీవో నెంబర్ 27ను జారీ చేశారంటే ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇంకా ఎవరు చైర్పర్సన్గా ఉంటారో అటువంటి డీటెయిల్స్ అయితే మనకి ఇవ్వలేదు. సో కాకపోతే దాన్ని ఏర్పాటు చేయబోతున్నట్లుగా ఇక్కడ ఒక మనకు ఉత్తర్వులు అయితే జారీ చేసినట్లుగా అయితే చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనకు 1 or 2 డేస్లో ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ వస్తుంది. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్టయితే దీప్తి కంచుమోత అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. కడు పేదరికం ఒకవైపు, మానసిక వైకల్యం ఇంకోవైపు, ఇల్లు తప్ప మరో ప్రపంచం తెలియదు ఆమెకి, కానీ పరుగు ఆమె జీవితాన్ని మార్చిందంటే ఇక్కడ చూడవచ్చు. ప్రపంచానికి పరిచయం చేసింది. ఇప్పుడు పారా ఒలింపిక్స్లో పతక విజేతగా నిలబెట్టినట్లు ఇక్కడ చూడవచ్చు. ఆ అథ్లెటే జివాంజీ దీప్తి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈనాడు సిఎస్ఆర్ కార్యక్రమం లక్ష్య చేయూత అందుకున్నటువంటి ఈ వరంగల్ అమ్మాయి ప్యారిస్ పారా ఒలింపిక్స్లో కంచుమోత మోగించిందంటే ఇక్కడ చూడవచ్చు. తెలుగు రాష్ట్రాల నుంచి పారా ఒలింపిక్స్ పతకం నెగ్గినటువంటి తొలి క్రీడాకారిణిగా ఘనత సాధించినట్టు ఇక్కడ గుర్తుంచుకోవచ్చు. సో ఇక్కడ మంగళవారం 400 మీటర్ల T20 విభాగంలో దీప్తి మూడో స్థానంలో నిలిచినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో మన తెలుగు రాష్ట్రాల నుంచి మొట్టమొదటి పారా ఒలింపిక్స్ పతక విజేతగా కూడా నిలిచిందంట. సో ఇది మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. పారా ఒలింపిక్స్లో మొట్టమొదటి బంగారు పతక విజేత ఎవరు అనేది మీరు కింద కామెంట్ చేయండి. అతని యొక్క లైఫ్ హిస్టరీ పైన సినిమా కూడా వచ్చింది, చాలా ఇంపార్టెంట్ అది. అది ఎవరు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ దీంతో పాటు ఇక్కడ ఇది గుర్తుంచుకోండి, ఈమె పేరు గుర్తుంచుకోండి, ఈమెకు దేంట్లో ఈ పతకం వచ్చింది, 400 మీటర్స్ రన్నింగ్లో ఈమెకు ఈ పతకం రావడం జరిగింది, అది కూడా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఏఐ హబ్గా తెలంగాణ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ప్రపంచానికి ఆదర్శంగా ఎదగాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. 25 కార్యక్రమాలతో ప్రణాళిక. 5, 6 తేదీల్లో మనకు HICCలో అంతర్జాతీయ సదస్సు, వేర్వేరు అంశాలపై దిగ్గజ నిపుణులతో చర్చలు, పలు కంపెనీలతో ఒప్పందాలు. ఈనాడుతో IT పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ అంటే ఇక్కడ చూడవచ్చు. మన దగ్గర ఏఐ గ్లోబల్ సమ్మిట్ అనేటువంటి జరగబోతుంది హైదరాబాద్లో. మనకు 5, 6 తేదీలో ఇది నిర్వహిస్తున్నారు. ఇది గుర్తుంచుకోండి, ఎక్కడ జరిగింది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. హైదరాబాద్ వేదికగా జరుగుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో తెలంగాణ ప్రత్యేక హబ్గా ఆవిర్భవించి రాష్ట్రం ప్రపంచానికి ఆదర్శంగా ఎదగాలన్నది ప్రభుత్వ ధ్యేయమని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ స్పష్టం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వంలోని అన్ని శాఖల్లోనూ ఏఐని సమర్థవంతంగా వినియోగించుకోవాలనేటువంటి బృహత్తర లక్ష్యంతో ముందుకు సాగుతున్నామని తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్ ఇది, ఈ మీటింగ్ గుర్తుంచుకోండి, ఎక్కడ జరుగుతుందని చెప్పేసి అడగవచ్చు. సో ఇది మనకు ఈ నెల 5, 6 తేదీలో మనకు హైదరాబాద్ కేంద్రంగా ఈ ఏఐ గ్లోబల్ సమ్మిట్ అనేటువంటిది జరగబోతుంది, అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ 23వ లా కమిషన్ ఎజెండాలో ఉమ్మడి పౌరస్మృతి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. దీనికి సంబంధించి నిన్న కూడా మనం ఒక అప్డేట్ చూసాం. కేంద్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేసినటువంటి 23వ లా కమిషన్కు ఉమ్మడి పౌరస్మృతి UCC అమలుకు ముసాయిదా ప్రతిసిద్ధం చేయడం, అదేవిధంగా స్త్రీ పురుషుల సమానత్వాన్ని ప్రోత్సహించేటువంటి చట్టాల పరిశీలన, రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి ఆదేశిక సూత్రాలను మరింత మెరుగుపరిచి సంస్కరించడానికి ఉన్నటువంటి చట్టాలపైన అవకాశాలను పరిశీలించి సూచనలు చేయడం వంటి కీలక బాధ్యతలు అప్పగించిందంటే ఇక్కడ చూడవచ్చు. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇది యూసీసీకి సంబంధించినటువంటి డ్రాఫ్ట్ను తయారు చేయడం కావచ్చు, అండ్ స్త్రీ పురుషుల సమానత్వం, దాంతోపాటు ఇక్కడ రాజ్యాంగంలో పేర్కొన్న ఆదేశిక సూత్రాలను మరింత మెరుగుపరిచి. సో ఇవి మనకు అడుగుతాడు. 22వ లా కమిషన్, 23వ లా కమిషన్ యొక్క ముఖ్య పనులు ఏంటి అని చెప్పేసి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇంకా వీటికి సంబంధించి మనకు ఎవరు చైర్మన్గా ఉంటారో అవన్నీ డీటెయిల్స్ అయితే రాలేదు. కాకపోతే మనకు సుప్రీంకోర్టు న్యాయమూర్తి దీనికి సంబంధించి చైర్పర్సన్గా ఉంటారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. హైకోర్టు ప్రస్తుత న్యాయమూర్తులు నలుగురు సభ్యులుగా ఉంటారు. సో వీళ్ళు ఎవరనేది ఇంకా తెలియదు. సో యూసీసీని దేశవ్యాప్తంగా అమల్లోకి తెచ్చే విషయంపై 22వ లా కమిషన్ గత ఏడాది సంప్రదింపులు జరిపింది. అయితే ముసాయిదా ప్రతి తయారీ ప్రక్రియ కొనసాగుతున్న క్రమంలోనే మనకు అప్పటి లా కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి ఎవరైతే ఈ రితురాజ్ అవస్థి ఉన్నాడు కదా, సో అతను ప్రజెంట్ ఇప్పుడు లోక్పాల్గా అయితే నియమితులు కావడం జరిగిందనమాట. సో ఆ నేపథ్యంలో ఇప్పుడు మనకు ఈ 23వ లా కమిషన్కు ఈ ఏదైతే మనకు యూసీసీ యొక్క అమలుకు సంబంధించినటువంటి ముసాయిదాను సిద్ధం చేయడానికి కోసం వీళ్ళకి వర్క్ అప్పచెప్తున్నట్లయితే ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇంపార్టెంట్ ఇది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే భారత వృద్ధి అంచనా 6.6% నుంచి 7%కి పెంచిన ప్రపంచ బ్యాంక్ అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్, వరల్డ్ బ్యాంక్ నివేదికలు అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. సో భారత ఆర్థిక వృద్ధి రేటు అంచనాలను ప్రపంచ బ్యాంక్ పెంచింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి 6.6% వృద్ధి రేటును లభిస్తుందని గత జూన్లో అంచనా వేసిన బ్యాంకు తాజాగా 7%కి పెంచినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. సో ఇప్పటి వరకు మనకు అంచనాలు వేసినటువంటి వివిధ సంస్థల యొక్క ఇక్కడ జీడిపి అంచనాలు మనం చూడవచ్చు. సో ప్రపంచ బ్యాంక్ 7%, మనకు ఐఎంఎఫ్ కూడా 7% చెప్పింది భారత్ యొక్క మనకి ఇది జీడిపి అంచనా. అండ్ అదేవిధంగా మనకు ఏడీబీ బ్యాంక్ 7% అండ్ భారత ఆర్థిక సర్వే, ఇది చాలా ఇంపార్టెంట్ ఆర్థిక సర్వే, మనం ఆల్రెడీ చూసాం 6.5 నుంచి 7 మధ్య ఉంటుందని. అదేవిధంగా ఆర్బీఐ 7.2, దాదాపుగా అన్ని 7 పైనే ఉన్నాయి. సో 7.2 అక్కడ వచ్చేసి మనకు ఇది ఆర్బీఐ ఉంది, ఆర్థిక సర్వే 7 లోపు ఉందన్నమాట. వీటిని మీరు ఈజీగా గుర్తుంచుకోవచ్చు. ఈ రెండింటిని గుర్తుంచుకున్నట్లయితే మిగతా అన్ని 7 అని చెప్పేసి ఈజీగా గుర్తుంచుకున్నటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇంపార్టెంట్, ఏదైనా మనకు అడగవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ బ్రూనైతో బలమైనటువంటి సంబంధాలు మోదీ అంటే ఇక్కడ చూడవచ్చు. 3 రోజుల పర్యటనకు శ్రీకారం. సో వాణిజ్య సాంస్కృతిక సంబంధాలను బ్రూనైతో మరింత బలోపేతం చేసేందుకు ఎదురు చూస్తున్నట్లు ప్రధాని నరేంద్ర మోడీ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. చారిత్రాత్మక బంధాలను సరికొత్త ఎత్తులకు తీసుకెళ్లడమే తన భేటీ ఉద్దేశం అని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో రెండు దేశాల పర్యటనలో భాగంగా మంగళవారం ఆయన తొలుత బ్రూనై చేరుకున్నారు. సో మోదీని స్వాగతించడానికి యువ రాజు అయినటువంటి అక్కడ హజీ ఆల్ మహ్తడి బిల్లా అనేటువంటి వ్యక్తి, సో ఆ దేశానికి సంబంధించిన రాజు, సో విమానాశ్రయానికి వచ్చి సో మోదీకి ఇక్కడ welcome పలికినట్టయితే చూడవచ్చు. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సో బ్రూనైకి భారత ప్రధాని వెళ్ళడం ఇదే తొలిసారి అంటే ఇది గుర్తుంచుకోండి. సో ఓకే, అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మొట్టమొదటి భారత ప్రధాని అన్నమాట, అంటే బ్రూనై పర్యటన చేసినటువంటి మొట్టమొదటి భారత ప్రధాని కింద గుర్తుంచుకోండి. ఇవి కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఏమైనా మనకు ఏమైనా కార్యక్రమాలు జరిగినా కూడా, లేకుంటే అక్కడ ఏమైనా ఒప్పందాలు జరిగినా కూడా వాటికి సంబంధించి కూడా అడుగుతారు. మనకు 2-3 డేస్లో దీనిపైన ఇంకా క్లారిటీ ఇన్ఫర్మేషన్ వస్తుంది. నెక్స్ట్ చూసినట్టయితే రాజస్థాన్లో తరంగ్ శక్తి 2 అంటే ఇక్కడ చూడవచ్చు. రెండో అతిపెద్ద ఏవియేషన్ షో అంటే ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్టయితే మనకు భారతదేశ అతిపెద్ద బహుపాక్షిక వైమానిక షో ఇది మనకు రెండో దశ అంట. తరంగ్ శక్తి 2 రాజస్థాన్లో ఉన్నటువంటి జోధ్పూర్ ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో నిర్వహిస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆగస్టు 30న ప్రారంభమైనటువంటి ఈ షో ఇప్పటికే ప్రారంభం అవగా సెప్టెంబర్ 13 వరకు కొనసాగుతుందంట. ఈ షోలో మనకు ఆస్ట్రేలియా, అదేవిధంగా Greece, Sri Lanka, UAE, Japan, Singapore, America వంటి దిగ్గజ దేశాలు పాల్గొన్నాయి. సో ఏవియేషన్ షోలో ఆస్ట్రేలియాకు చెందినటువంటి రాయల్ ఆస్ట్రేలియన్ మొదటి యుద్ధ విమానం ప్రత్యేక ఆకర్షణగా నిలిచినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. గుర్తుంచుకోండి, ఇది ఎక్కడ జరుగుతుంది అని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. మనకు రాజస్థాన్లో జరుగుతుంది. ఓకేనా? రాజస్థాన్లో ఉన్నటువంటి జోధ్పూర్లో ఇది జరుగుతున్నట్లు గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. మీ కరెంట్ అఫైర్స్తో పాటు ఎడ్యుకేషన్ అప్డేట్ ఒకటే వీడియోలో అందించడం జరుగుతుంది. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కే మనం చాలా కోర్సులు అయితే అందిస్తున్నాం. ఎకానమీకి సంబంధించిన సపరేట్ టెస్ట్ సిరీస్ అనేది రేపు మనం లాంచ్ చేయబోతున్నాం. లాంచింగ్ డే సందర్భంగా దాని ప్రైస్ అనేటువంటి చాలా తక్కువ పెట్టబోతున్నాం. కావాల్సిన వారు రేపు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా మేము డేట్ వైజ్గా షెడ్యూల్ అనేది ఈరోజు ఈవినింగ్ రిలీజ్ చేస్తాను. అంటే ఏ డేట్లో ఏ చాప్టర్ నుంచి క్వశ్చన్స్ ఉంటాయి అనేటువంటి పూర్తి కంప్లీట్ డీటెయిల్స్ అనేది కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు టెలిగ్రామ్లో జాయిన్ కండి. Thanks for watching. Thank you.